చిత్తూరు జిల్లా కుప్పం పట్టణంలోని అంబేద్కర్ విగ్రహం వద్ద బాబు జగ్జీవన్ 171వ జయంతి వేడుకలను ఎంఆర్పీఎస్ నాయకులు రాజ్ కుమార్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్సీ కంచర్ల శ్రీకాంత్, కుప్పం నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ మునిరత్నం పాల్గొన్నారు. ఈ సందర్భంగా జగ్జీవన్ రామ్ చిత్రపటాన్ని ఏర్పాటు చేశారు. అనంతరం పూలమాలలు వేసి ఘన నివాళులు అర్పించి అనంతరం రామ్ చేసిన సేవలు వారు స్మరించుకున్నారు.
మాకు ఎన్డీఏ కూటమి భాగంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు మాకు హైదరాబాద్ లో ఎస్సీ వర్గీకరణ మీద సపోర్ట్ గా మాట్లాడడం, మళ్ళా సుప్రీంకోర్టులో జరగడం, అందులో భాగంగానే రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు 1999లో మాకు ఏబిసిడి కేటగిరైజేషన్ చేసి పీడిత వర్గాల, బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఒక సామాజిక వర్గమైన మాదిగలను కూడా సమాన హక్కు కల్పించాలనే భాగంగా ఆ రోజుల్లో ఆదుకున్నది కేవలం ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు. ఇకపోతే ఎప్పుడైతే ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ నందమూరి తారక రామ గారు స్థాపించారు, స్థాపించిన 6 నెలలకే ఆ పార్టీ లోనికి రావడం జరిగింది. ఆనాటి ఈనాటి వరకు దళిత వర్గాల మీద, మాదిగల మీద అందరికీ అన్ని సామాజిక వర్గానికి సమానంగా మమ్మల్ని ఎదిగించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ తెలుగుదేశం పార్టీ మాకు 1999లోనే మమ్మల్ని గుర్తించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ తెలుగుదేశం పార్టీకి మేము ఎప్పుడు మద్దతుగా ఉంటూ రాష్ట్రం నుంచి తీసుకుంటే ఇక్కడ బార్డర్ మల్లానూరు నుంచి తీసుకుంటే కుప్పం నియోజకవర్గంలో మేము రాత్రి పగలు కష్టపడి, రాత్రి పగలు ఎంఆర్పిఎస్ నాయకులు రాత్రి పగలు కష్టపడి 1,00,000 ఓట్లు మెజార్టీ కంటే ఎక్కువగా ఎంఆర్పిఎస్ మేము మెజార్టీ తెప్పిస్తామని కూడా తెలియజేస్తున్నాను. మాకు ఎన్డీఏ కూటమి భాగంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు మాకు హైదరాబాద్ లో ఎస్సీ వర్గీకరణ మీద సపోర్ట్ గా మాట్లాడడం, మళ్ళా సుప్రీంకోర్టులో జరగడం, అందులో భాగంగానే రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు 1999లో మాకు ఏబిసిడి కేటగిరైజేషన్ చేసి పీడిత వర్గాల, బడుగు బలహీన వర్గాల వాళ్ళు ఒక సామాజిక వర్గమైన మాదిగలను కూడా సమాన హక్కు కల్పించాలనే భాగంగా ఆ రోజుల్లో ఆదుకున్నది కేవలం ఒక తెలుగుదేశం పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు.
ఇకపోతే ఎప్పుడైతే ఆంధ్ర రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ నందమూరి తారక రామ గారు స్థాపించారు, స్థాపించిన 6 నెలలకే ఆ పార్టీ లోనికి రావడం జరిగింది. ఆనాటి ఈనాటి వరకు దళిత వర్గాల మీద, మాదిగల మీద అందరికీ అన్ని సామాజిక వర్గానికి సమానంగా మమ్మల్ని ఎదిగించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ తెలుగుదేశం పార్టీ మాకు 1999లోనే మమ్మల్ని గుర్తించిన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ తెలుగుదేశం పార్టీకి మేము ఎప్పుడు మద్దతుగా ఉంటూ రాష్ట్రం నుంచి తీసుకుంటే ఇక్కడ బార్డర్ మల్లానూరు నుంచి తీసుకుంటే కుప్పం నియోజకవర్గంలో మేము రాత్రి పగలు కష్టపడి, రాత్రి పగలు ఎంఆర్పిఎస్ నాయకులు రాత్రి పగలు కష్టపడి 1,00,000 ఓట్లు మెజార్టీ కంటే ఎక్కువగా ఎంఆర్పిఎస్ మేము మెజార్టీ తెప్పిస్తామని కూడా తెలియజేస్తున్నాను.
జాతి మెట్టుగడ్డ, భారతదేశంలో దళిత జాతికి రెండు కళ్ళు లాంటి వ్యక్తులు ఒకరు అంబేద్కర్ గారు, ఒకరు బాబు జగజ్జీవన్ రామ్ గారు. ఈరోజు జగజ్జీవన్ రామ్ గారి 117వ జయంతి. దళిత జాతిలో పుట్టినా కూడా ఎదగాలనే సంకల్పం, కసి ఉంటే ఎటువంటి ఆస్తులు లేకపోయినా, తినడానికి తిండి లేకపోయినా కూడా సంకల్ప బలంతో మనం ఎదగాలి, మనం ఎదిగి మన జాతిని ముందుకు తీసుకురావాలనే సంకల్పంతో ఎదిగిన మహోన్నతమైన నాయకుడు, స్వాతంత్ర పోరాట యోధుడు, స్వాతంత్రం తర్వాత కూడా భారతదేశ ఉప ప్రధానమంత్రిగా, వివిధ శాఖల కేంద్ర మంత్రిగా సుదీర్ఘకాలం పనిచేసి దళితుల అభ్యున్నతికి పాటుపడిన ఆ మహనీయుణ్ణి ఈరోజు స్మరించుకోవటం మనందరికీ స్ఫూర్తిదాయకం. ఆయన స్ఫూర్తిని కొనసాగిస్తూ కూడా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో మన నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేసిన వెంటనే బడుగు బలహీన వర్గాలకి, మరీ ముఖ్యంగా మహిళలకు కూడా అవకాశాలు కల్పిస్తూ రాజకీయంగా, ఆర్థికంగా అందరూ ఎదిగేలాగా, దళితులకి ఉన్నత అవకాశాలు వచ్చేలాగా చేయడం జరిగింది. తర్వాత రామారావు గారి స్ఫూర్తిని కొనసాగిస్తూ నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మొట్టమొదటిసారిగా లోక్సభ స్పీకర్ గా ఒక దళితుల్ని బాలయ్య గారిని చేసిన ఘనత నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కుతుందని నేను సగర్వంగా తెలియజేస్తున్నాను. ఎస్సీ కార్పొరేషన్ ద్వారా కూడా 28 రకాల స్కీములు ఇచ్చి దళితుల అభ్యున్నతికి పాటుపడిన వ్యక్తి కూడా నారా చంద్రబాబు నాయుడు గారు అని తెలియజేస్తూ, అటువంటి నాయకుడిని మనం ఈ సందర్భంగా కూడా మద్దతు కుప్పం నియోజకవర్గంలో 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలిపించుకునే దానికి దళిత సోదరి సోదరీమణులందరూ కూడా కలిసి రావాలని కోరుకుంటూ మరొక్కసారి ఆ మహనీయుడికి జగజ్జీవన్ రామ్ గారికి ఘనమైన నివాళులర్పించేటటువంటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఎంఆర్పిఎస్ సోదరులకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై భీమ్.
జనసేన, టీడీపీ, తెలుగుదేశం పార్టీ మరియు సంఘాల స్వాగతం జరుగుతుంటూ ఇప్పుడు బాబు జగజీవన్ గారు 110వ జన్మదిన వేడుకల భాగంగా కేక్ కట్ చేస్తున్నారు.